ముందుగా నా నమస్కారాలు. నా పేరు సంధ్య. నేను జెడ్పిహెచ్ఎస్ ఇంద్రకల్ స్కూల్ నుండి తాడూరు మండల్ నగర్ కర్నూలు డిస్టిక్ నుండి వచ్చాను. నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే మాదక ద్రవ్యాల దుష్పరిణామాలు, ప్రభుత్వం చేస్తున్న కృషి, మన బాధ్యత. మాదక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలు మనకి ఎంతగానో ఆకర్ష చేస్తాయి. మాదక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలు అనేటివి గంజాయి, పెనాయి అలాంటి మాదక ద్రవ్యాలు మనల్ని ఎంతగానో అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. మాదక ద్రవ్యాలని ఉపయోగించడం ద్వారా మన శరీరమే కాదు, మన మనసు, అలాగే మన జీవితాన్ని, సమాజాన్ని మొత్తాన్ని కూడా మాదక ద్రవ్యాలని ఉపయోగించడం ద్వారా మనకి ఎన్నో నష్టాలు వస్తున్నవి. మాదక ద్రవ్యాల దుష్పరిణామాలు ముందుగా వచ్చేసరికి ఆరోగ్యపరంగా మాదక ద్రవ్యాలని ఉపయోగించడం ద్వారా మెదడు దెబ్బతినడం, గుండె, కాలేయం, అలా ఊపిరితిత్తులు, అలా ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో నష్టాలు మనకున్నాయి. అలాగే సామాజిక పరంగా కుటుంబాలు చెడిపోవడం, తన ఉద్యోగం కోల్పోవడం, అలా ఎన్నో మాదక ద్రవ్యాలను ఉపయోగించడం ద్వారా ఎన్నో నేరాలు కూడా గురి అవుతున్నాయి. అలాంటి సమయంలో ఆ మాదక ద్రవ్యాలను తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏం చేస్తున్నాం అనేది కూడా గుర్తుండదు. అలాగే మన ప్రభుత్వం చేస్తున్న కృషి, మన భారత ప్రభుత్వం మాదక ద్రవ్యాలని ఉపయోగించొద్దనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. అది ముందుగా చెప్పాలంటే ఎన్డిపిఎస్ ఆ చట్టము. సో ఆ చట్టం ఏంటంటే మనం మాదక ద్రవ్యాలను ఉపయోగించొద్దు అనేది ముఖ్యం. ఇంకా ఎన్ఎంబిఏ అనే చట్టము, ఆ చట్టము అత్యంత ముఖ్యమైన చట్టం. మన కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రజలల్లో, పిల్లలల్లో, ప్రతి కాలేజీలలో, పాఠశాలలలో, అన్నిట్లల్లో మనము అందరికీ తెలియజేస్తే ఈ సమాజం అనేది మంచిగా అవుతుంది అనేది మన ప్రభుత్వం చేస్తున్న కృషి. మరి ఇంతగానో కృషి చేస్తుంటే మన బాధ్యత ఏంది, మనం ఏం చేయాలి అనేది ఒక్కటి పెద్ద ఇంపార్టెంట్. అందరూ ఎన్నో చెప్తారు, అన్నీ ఎన్నో చేస్తుంటారు, కానీ అవి ప్రతి ఒక్కరు పాటిస్తేనే మన సమాజం అనేది ఎంతగానో ముందుకు సాగుతుంది. మరి అందులో మన బాధ్యత ఎంతగానో ఉంది. ఎన్ని చట్టాలు అయితే మన కళ్ళ ముంగలికి తీసుకొస్తున్నారో ప్రతి ఒక్క చట్టాన్ని గౌరవించి ప్రతి ఒక్కరి బాధ్యతగా ఆ చట్టాలని మనం అందరం స్వీకరించాలి. అలాంటప్పుడే మన దేశమైన, మన ప్రపంచమైన, ఈ సమాజం మొత్తము అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన బాధ్యతగా తనకు తానే సొంత నిర్ణయం తీసుకోవాలి. పక్కన వాళ్ళు చెప్పారని మాదక ద్రవ్యాలని యూజ్ చేయొద్దు. మాదక ద్రవ్యాలని ట్రై చేయకుండా మనము మనం ఏంది, మన సొంత నిర్ణయం ఏందని చూసుకోవాలి. సో ఇలా స్నేహితుల ప్రభావం వల్ల స్నేహితులు చెప్పారని అలా ఇలా కాకుండా మన సొంత నిర్ణయం మనం తీసుకోవాలి. నేను లాస్ట్కి ముగింపు ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం దీనికి, మన ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ చేయాలనేది ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఆ లక్ష్యాన్ని మనం అందరం కూడా ఆ లక్ష్యాన్ని అనేది చేయాలి. సో నేను చెప్పాలి అనుకుందంటే నో యూజ్ టు డ్రగ్స్. మనమందరం మన రేపటి పౌరులం కాబట్టి మనం అందరం దీన్ని యూజ్ చేసుకొని ఇలాంటి బాలలే రేపటి పౌరులు. సో మనం ఇది దేన్ని యూజ్ చేయకుండా లాస్ట్కి నేను ఒకటి ఏం చెప్పాలనుకున్నా అంటే మనము మత్తులో మునిగినప్పుడు, మనసు మత్తులో మునిగితే మన జీవితం మట్టిలో కలుస్తుంది అన్నారు సి నారాయణ రెడ్డి. కాబట్టి మనం దీన్ని ప్రతి ఒక్కదాన్ని గుర్తుపెట్టుకొని మన తెలంగాణని, మన ప్రపంచాన్ని డ్రగ్స్ యూజ్ చేయకుండా ముందుకు సాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you, thank you, thank you so much.